పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్లో టీడీపీతో కలిసి ఆయన అఖండ భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే. జనసేనకి ఇరవై ఒక్క సీట్లలో ఇక చూసుకున్నట్లయితే ఆయన ఇరవై ఒక్క సీట్లు కైవసం చేసుకొని అన్ని చోట్ల ఇక చూసుకున్నట్లయితే భారీ మెజార్టీతో గెలుపొందిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ఎంతోమంది జన సైనికులు, మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులంతా ఇక చూసుకున్నట్లయితే ఆయన విజయాన్ని ఎంతగానో సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సంబరాలు ఇక మరొక ముందే ఇప్పుడు మెగా కుటుంబంలో ఘోర విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే కొద్దిసేపటి క్రితమే ఈ వార్త అందరినీ ఎంతగానో కలిచివేసింది. ఓ పక్క ఆనందపడాలో మరో పక్క దుఃఖపడాలో ఏమో అర్థం కావటం లేదంటూ మెగా అభిమానులు అలాగే జన సైనికులు ఎంతోమంది సోషల్ మీడియా వేదిక ద్వారా ఇక చూసుకుంటున్నట్లయితే అందరికీ విష ఇక సోషల్ మీడియా వేదిక ద్వారా అందరూ ఇక చూసుకుంటున్నట్లయితే పోస్టుల రూపంలో తమదైన స్థాయిలో కామెంట్లు వ్యక్తపరుస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి ఉపాసన తాతయ్య అపోలో హాస్పిటల్ చైర్మన్ ప్రతాప్ రెడ్డి ప్రయాణిస్తున్న కారు ఘోర ప్రమాదానికి గురైంది. చెన్నైలో ప్రతాప్ రెడ్డి కారులో వెళ్తుండగా ఒక వ్యాన్ అతని కారుపైకి దూసుకొచ్చింది. అయితే అదృష్టవశాత్తు అతనికి ఇక చిన్నపాటి గాయాలతోనే బయటపడ్డారట. దీంతో కామినేని కుటుంబ సభ్యులు అంతా ఊపిరి పీల్చుకున్నారు, అందరూ ఉలిక్కిపడ్డారు. ఇక అతడికి ఏం కాలేదని తెలిసి అందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. అతన్ని ఇక మెరుగైన చికిత్స అలాగే శస్త్రచికిత్స కోసం వెంటనే హాస్పిటల్కి తరలించారు. వైద్యులు అతడి ఆరోగ్యం చూసి ఇక అతనికి ఎలాంటి ప్రాణహాని లేదని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనా ఒక పక్క ఇక చూసుకుంటున్నట్లయితే మెగా అభిమానులు అలాగే జన సైనికులంతా పవన్ కళ్యాణ్ విజయాన్ని ఇక అంబరాలు సంబరాలు చేసుకుంటుంటే, మరో పక్క ఇక చూసుకుంటున్నట్లయితే మెగా కుటుంబంలో ఇలా ఘోర ప్రమాదం జరగటం ఈ విషాదం అందరినీ ఎంతగానో కలిచివేసింది. ఏది ఏమైనా ఈ వార్త ఇప్పుడు అందరినీ ఎంతగానో కంటతడి పెట్టిస్తుందని చెప్పుకోవచ్చు.